రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు ఒక అన్న అయితే కామెంట్ చేయడం జరిగింది. తన యొక్క మిరప పంటలో ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే మనకు ఈ తామర పురుగు సమస్య అనేది అధికంగా ఉంది. అలాగే మనకు దోమ సమస్య ఉందన్న, దీంతో పాటు మనకు ఈ గుండుపూత సమస్య, వచ్చిన పూత మొత్తం ఈ పూతలు అనేది గుండు పూతగా మారుతున్నాయి. అలాగే మనకు పురుగు సమస్య కూడా ఉంది అంటున్నాడు. సో మనకి ఈ 4 రకాల సమస్యలకైతే ఒక కాంబినేషన్, బెస్ట్ కాంబినేషన్ చెప్పన్నా అని అడుగుతున్నాడు. సో కామెంట్ రూపంలో అయితే మీకు పక్కన కామెంట్ కూడా తెలియజేస్తాను. సో ఈ విధంగా ఉన్న రైతులైతే తక్కువ ధరలో దొరికే ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే మీ ముందుకు నేను ఈ వీడియోలో అయితే తీసుకురావడం జరిగింది. సో మనకి ఈ కాంబినేషన్ గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరైతే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి, తప్పకుండా అయితే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూస్తే మీకు వాటి గురించి పూర్తి సమాచారం, డోసు, అలాగే మనకు చాలామంది రైతులు వాటి ప్రోడక్ట్లు మాత్రమే చెప్తున్నామన్న వాటి ధరలు కూడా చెప్తే రైతులకు కొంచెం అవగాహన ఉంటుందని కామెంట్ రూపంలో అయితే అడుగుతున్నారు. సో అందుకోసం ఈ ధర అనేది ఎంత అవుతుంది, ఇప్పుడు నేను చెప్పబోయే కాంబినేషన్స్ అయితే 2 రకాల కాంబినేషన్ చెప్తాను. సో ఈ కాంబినేషన్లో ప్రధానంగా అయితే ఏంటంటే మనకు 4 రకాల సమస్యలు మిరప పంటలో. ఈ నల్లి సమస్య, ఎర్ర నల్లి సమస్య, గుండుపూత సమస్య, పురుగు సమస్య, దీంతో పాటు మనకు తెల్లదోమ సమస్య, తామర పురుగు సమస్య. సో ప్రధానంగా అయితే 5 సమస్యలు. సో ఈ 5 సమస్యలను తక్కువ ధరలో కంట్రోల్ చేసి ఒక బెస్ట్ మందు అయితే మీకు ఈ వీడియోలో అయితే 2 రకాల మందులను అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు వాటి ధర, డోసు, అలాగే పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి కామెంట్ చేసిన అన్న రైతు అయితే ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా అయితే కామెంట్ చేస్తాడని నేను ఆశిస్తున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు ఈ మిరప పంటలో ప్రధానంగా ఇప్పుడు రైతులను వేధిస్తున్న ప్రధాన సమస్యలు ఏంటంటే మనకు ఈ పురుగు సమస్య అనేది అధికంగా ఉంది ఈ చల్లటి వాతావరణం వల్ల. దీంతో పాటు మనకు ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు సమస్య కూడా ఎక్కువగా ఉంది. సో దానితో పాటు మనకు ఈ వైరస్ సమస్య అనేది కూడా అక్కడక్కడ కంట్రోల్ అవ్వట్లేదు ఇంకా. సో ఈ వైరస్ సమస్యకి, అలాగే నల్ల తామర పురుగు సమస్యకి, అలాగే మనకు ఎర్రనల్లి సమస్యకి, దీంతో పాటు పురుగు సమస్య. సో మనకు పురుగు సమస్యను కూడా చాలా జాగ్రత్తగా మనం పురుగుకి అప్పుడప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటూనే ఉండాలి. సో పురుగు ఉధృతి అనేది మనకి ఎక్కువగా కనిపించదు, డ్యామేజ్ అయిన తర్వాత అయితే దాని ఉధృతి అనేది కనిపించే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈ పురుగు నివారణకైనా కూడా వాడుకోవాల్సి ఉంటుంది. సో వీటితో పాటు మనకు ఈ ప్రధానంగా అయితే ఈ పూత దశలో ఉన్నాం కాబట్టి గుండు పూత సమస్య అనేది కూడా అధికంగా వస్తుంది. సో మనకి గుండు పూత సమస్య నివారణకు కూడా ఈ కంట్రోల్ చేసే బెస్ట్ కాంబినేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకున్నట్లయితే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన meotrin అండి. సో మనకి మియోత్రిన్లో వచ్చి మనకు ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు 30% అనేది ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి మియోత్రిన్లో అయితే మనం చాలామంది రైతులు అయితే కాటన్లో వాడుతుంటారు ఈ గులాబీ రంగు పురుగు సమస్యకైతే. సో మనం మిరప పంటలో కూడా వాడుకోవచ్చు ఈ meotrin అయితే. మనకి ఈ మిరపలో మనకి meotrin అనేది ఏ విధంగా తోడ్పడుతుందని తెలుసుకున్నట్లయితే మనకి మిరప పంటలో వచ్చు ఈ ఇది ఎర్రనల్లి సమస్య. ఇది ఒక ఇన్సెక్టిసైడ్ గాను అకారిసైడ్ గాను అయితే ఈ meotrin అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి ఇది ఎర్రనల్లి సమస్యకి, అలాగే మనకు గుండుపూత సమస్య, ఈ మిరప పంటలో మిర్జికి సమస్య వల్ల గుండుపూత సమస్య అనేది అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి గుండుపూత సమస్యకి అలాగే మనకు పురుగు సమస్యనైనా కూడా ఇది ఎక్సలెంట్గా అయితే కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇది ఒక ఫిన్పోపత్రిన్ అనేది టెక్నికల్ కాబట్టి మనకి ఇది కొంచెం స్ప్రే చేసేటప్పుడు మనిషికి కూడా హానికరంగా మంట వచ్చే విధంగా అయితే ఇది ఉంటుంది. సో జాగ్రత్తలు పాటించి అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్క రైతన్న అయితే. సో మనకి meotrin అనేది మనకు ఒక ఇన్సెక్టిసైడ్, అలాగే మనం ఇన్సెక్టిసైడ్ అంటే మనకు ఇది పురుగు సమస్య కానీ, లేకపోతే ఈ మిరప పంటలు ఈ మిర్జికి సమస్య అయిన గుండుపూత సమస్యకి కానీ, అలాగే మనకి ఇది అకారిసైడ్గా అయితే తెలుసుకున్నట్లయితే ఎర్ర నల్లి పసుపు నల్లి నివారణకు కూడా ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని వచ్చి అకారిసైడ్ అంటే మనకు అన్ని రకాల నల్లి జాతులను నివారించే వాటిని అకారిసైడ్గా పిలుస్తారు. సో ఈ meotrin వల్ల మనకు ఈ పురుగు సమస్య, మిర్జిగ సమస్య, అలాగే మనకు నల్లి సమస్య అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకి meotrin వచ్చి ఒక ఎకరానికి 250 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు దీన్ని మిరప పంటలో ఎక్కువగా వాడుకోవాల్సిన అవసరం లేదు, ఒకసారి వాడుకోవచ్చు. సో ఈ meotrin కాంబినేషన్లో అయితే మనము ఈ UPL కంపెనీకి చెందిన apache అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో మనకు ఫ్లూనికామిడ్ అలాగే మనకు ఫిప్రోనిల్ అనేది 15% అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ meotrin apache combination అయితే బెస్ట్ కాంబినేషను. UPL apache అనేది మనకు ఈ ఫ్లూనికామిడ్ అనేది మనకు ఉలాలా టెక్నికల్ అనేది ఇందులో 15% అయితే ఉంటుంది. ఇది మనకు దోమ సమస్యను అయితే నివారించడానికి బెస్ట్ రిజల్ట్ అయితే ఇస్తుంది. దీంతో పాటు మనకు ఈ ఫిప్రోనిల్ అనేది మనకు ఈ బయర్ వాళ్ళది జంప్ కాంబినేషన్ అయితే ఇందులో 15% ఉండడం జరుగుతుంది. సో ఈ రెండు meotrin అలాగే మనకు ఈ apache అయితే మనకు ఈ పురుగు సమస్యకి, అలాగే మనకు గుండుపూత సమస్యకి, అలాగే మనకు నల్లి సమస్య, దోమ సమస్య, తామర పురుగు సమస్య, ఈ రెండింటిని ఈ 5 సమస్యలను కంట్రోల్ చేయడానికి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్గా అయితే చెప్పుకోవచ్చు. సో మనకి ఈ meotrin అనేది మనకు దాదాపుగా ఒక లీటర్ అయితే మనకు 1500 పడే అవకాశం ఉంటుంది. సో మనకు దాదాపుగా 250 ml మాత్రమే స్ప్రేయింగ్ చేస్తున్నాం కాబట్టి మనకు ఒక 400 రూపాయలకే ఇది meotrin అయితే లభించడం జరుగుతుంది. సో ఈ apache వచ్చి మనకు ఒక ఎకరానికి 160 గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 160 గ్రాముల ధర తెలుసుకున్నట్లయితే మనకు దాదాపుగా ఒక 800 నుంచి 900 రూపాయల కంటే తక్కువలోనే లభించే అవకాశం ఉంటుంది. సో ధర అనేది మనకు ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేను, ఇది ఒక మీకు అవగాహనకు మాత్రమే చెప్తున్నాను. సో ఇంతలో మనకు దొరికే అవకాశం ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో అయితే మనం వాడుకోవచ్చు. సో మనకి meotrin అలాగే మనకు ఈ apache combination అనేది మనకు తక్కువ ధరలోనే దాదాపుగా అయితే మనకు ఒక 1200లోనే మనకు ఇది కాంబినేషన్ అయితే అవ్వడం జరుగుతుంది 1200 రూపాయలకు. సో ఈ విధమైన కాంబినేషన్ అయితే ప్రతి ఒక్క రైతన్నైతే వాడుకోండి మీకు ఇలాంటి సమస్యలు ఉంటే. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతనైతే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మిరప రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. So thank you for watching.